ప్రతి ఎలక్షన్‌లో సగటున ఎంతమంది తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు?
మన అంటే పట్టణాల్లో చాలా తక్కువ మంది ఓటుకి వెళ్తున్నారు. మొన్న రీసెంట్గా అయిన ఎలక్షన్లో కూడా I think హైదరాబాద్లో యాభై యాభై ఐదు శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నా చూసాము.
అవును.
అదే పల్లెటూళ్ళల్లో డెబ్బై డెబ్బై ఐదు శాతం వేస్తున్నారు.
కరెక్ట్.
అంటే ఒక విధంగా చెప్పాలంటే చదువుకున్నోడి కన్నా చాకలోడే మేలు అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పల్లెటూళ్ళలో చదువుకునే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, వాళ్ళు వెళ్ళి ఓటేస్తున్నారు.
అవును.
పట్టణంలో అన్నీ సక్రమంగా ఉన్నవాళ్ళు ఓటు వేయటం లేదు. ఫైనల్గా ఎలక్షన్లో గెలుపు ఓటమి అనేది కేవలము రెండు మూడు శాతం ఓట్లతోనే ఇది జరుగుతుంది.
జరుగుతుంది. అవును.
కొన్ని కొన్ని చోట్లయితే పన్నెండు ఓట్లతో గెలిచిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కానీ కొన్ని దేశాల్లో అంటే ఎన్ని నెంబర్ ఆఫ్ ఓట్స్ ఏ పార్టీకి వచ్చినాయి అని దాన్ని బట్టి మినిస్టర్స్ ఇచ్చే కంట్రీలు కూడా ఉన్నాయి, ఒకే పార్టీకి కాకుండా ఓట్ల సంఖ్యను బట్టి.
ఓకే. Okay. ఓకే.
కానీ మన దేశంలో ఆ పద్ధతి లేదు కాబట్టి మనకి మనకెందుకు ఓటేస్తే మనకేమొస్తుంది, ఏ లీడర్ వచ్చినా ఒకటే అనే నిస్తబ్దతని అందరూ తప్పక వదిలేయాలి.
Correct.
ఎందుకంటే ఇప్పుడు మనం పెళ్ళి పెళ్ళికి మన దేశంలో ఇంకా మన అంటే అరేంజ్డ్ మ్యారేజెసే నడుస్తున్నాయి. అరేంజ్డ్ మ్యారేజెస్లో ఎంతమందినో చూస్తారు, పది మందిని పదిహేను మందిని లెక్కలేదు.
Correct.
ఎవరు నచ్చలేదనుకోండి పెళ్లి చేసుకుండా మానేస్తున్నారా? ఎవరో ఒకళ్ళని ఉన్న వాళ్ళల్లో బెటర్ వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటున్నారు కదా.
అవును. బెటర్ వన్ వాళ్ళు. అవును.
లీడర్ని కూడా అంతే, ఉన్న వాళ్ళల్లో బెటర్ని సెలెక్ట్ చేసుకోండి. అస్సలు సెలెక్ట్ చేసుకోకపోతే ఎలా? బ్రహ్మచారిగా ఉండిపోతావా? దేశము అభివృద్ధి లేకుండా ఉంచుతావా? ఒక మనిషి ఈ దేశపు పౌరుడు అంటే మినిమం బాధ్యత. ఇప్పుడు హక్కులతో పాటు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. నాకు ఈ దేశం నాకేమిచ్చిందంటే నువ్వేమిస్తున్నావు, ఓటు కూడా ఇవ్వటం లేదు. కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ, డబ్బున్న వాళ్ళందరూ మేలుకొని హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఓటు వేసే విధంగా ఒకళ్ళకొకళ్ళు చెప్పుకొని ఈ ఓటు వేసే వాళ్ళ నంబరు ఈ ఈ ఎలక్షన్లో తప్పక పెంచండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.